హన్మకొండ మున్సిపాలిటీలోని 65వ డివిజన్ ఎల్లాపూర్లోని ఆర్బిట్ పాఠశాలలో స్వామి వివేకానంద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించామని పాఠశాల కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మరియు జేడీ సంస్థ కోఆర్డినేటర్ శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా, ముఖ్య అతిథిగా కాజీపేట్ అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ పుప్పాల తిరుమల్, గౌరవ అతిథిగా గుజ్జారి శ్రీధర్ బాబు, అతిథి శివప్రసాద్, ఆగమన అతిథిగా సౌమిత్రి లక్ష్మణాచార్య హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా మాట్లాడుతూ వివేకానంద స్వామి గారు మనకు ఇచ్చినటువంటి సందేశాల గురించి వివరిస్తూ వివేకానంద స్వామి గారు ప్రపంచ మత మహాసభలకు హాజరై మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలా ఏ విధంగా చాటి చెప్పాడో అదేవిధంగా విద్యార్థులు కూడా స్వామి వివేకానంద గారి సందేశాలను పాటిస్తూ మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ మన భారతదేశం యొక్క ప్రతిభను ప్రపంచ నలుమూలలా చాటాలని వారిని ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా Kazipet assistant police commissioner Puppala Tirupati మాట్లాడుతూ మనం జీవితంలో ఏ విధంగా ఎదగాలో చెప్తూ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నీతి నిజాయితీలను మరవకూడదని ఆకాంక్షించారు. అదేవిధంగా రామకృష్ణ సేవా సమితి సభ్యుడు అయినటువంటి సౌమిత్రి లక్ష్మణాచార్య మాట్లాడుతూ స్వామి వివేకానంద గారి గురించి గొప్ప గొప్ప విషయాలు తెలపటం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేసినట్లు పాఠశాల కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మరియు జేడీ సంస్థ కోఆర్డినేటర్ శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాల వ్యవస్థాపకురాలు చిట్టిరెడ్డి హారిక భగవాన్ రెడ్డి, పాఠశాల కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి, డి వాసుదేవరెడ్డి, మధుకర్, కళ్యాణి, సారంగపాణి, వహీదా బేగం, జావిద్ ఖాన్, షర్మిల, రంజిత్ కుమార్, వెంకటేష్, వినయ్, ఇంద్రాణి, రాజ్ కుమార్, రూపాదేవి, రాహుల్ రాణా, శ్రీకాంత్, కృష్ణవేణి, శ్వేత, ప్రశాంత్, శ్వేత, ప్రవళిక, రజిత, రాధిక, నవీన్, సాయి, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ టెక్నో స్కూల్లో జేడీ ఫౌండేషన్ గారు ప్లస్ ఆర్బిట్ ఈ టెక్నో స్కూల్ సంయుక్తంగా నిర్వహించినటువంటి 162nd birthday celebration of Swami Vivekananda గ్రాండ్గా జరుపుకోవడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి అతిథులు, పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి సిపి, మన వరంగల్ సిపి అయినటువంటి శ్రీ అంబర్ కిషోర్ జా సార్ గారు మరియు సార్ చెప్పినట్టుగా ఏసీపీ పుప్పాల తిరుమల గారు, సిఐ గారు, ఎస్ఐలు, అలాగే సౌముద్రి లక్ష్మణాచార్యులు గారు, శ్రీధర్ గారు మరియు CEO and founder chairman అయినటువంటి శ్రీ శివప్రసాద్ గారు, అలాగే వారి మొత్తం బృందం మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ఆర్బిట్ school teaching and non teaching staff మరియు విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము కోరుకున్నది ఏమిటంటే, స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు, 162వ జయంతి ఉత్సవాలను కూడా ఇప్పటికీ కూడా తన పేరు చెబితేనే పిల్లవాళ్ళ మైండ్లో ఒక స్పార్క్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని మా ఆర్బిట్ పిల్లలందరూ, విద్యార్థులందరూ కూడా ఫ్యూచర్లో విజయవంతంగా వారి సక్సెస్ఫుల్ లైఫ్ను లీడ్ చేయాలని మనసారా కోరుకుంటూ.
జయంతిని పురస్కరించుకొని ఆర్బిట్ స్కూల్ యాజమాన్యము, అదేవిధంగా JD foundation joint for development ఏదైతే మన ఫార్మర్ సిబిఐ డైరెక్టర్గా ఉన్నటువంటి యొక్క వివి లక్ష్మీనారాయణ గారు విద్యార్థులలో నైతికమైనటువంటి యొక్క విలువలను పెంచడానికి అని చెప్పేసి ఎంతో కృషి చేస్తున్నారు. అట్లాంటి యొక్క విద్యార్థులలో వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళలో ఉండేటువంటి స్కిల్ని, వాళ్ళ లోపల ఉన్నటువంటి టాలెంట్ని, వాళ్ళలో ఉండే సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి అని చెప్పేసి ఇక్కడ essay writing competition, elocution competition, రకరకాలైనటువంటి ఒక పోటీలు నిర్వహించి పిల్లల్లో ఉండేటువంటి ఒక ఆ క్రియేటివిటీని బయటికి తీసేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాన్యులు శ్రీ అంబర్ కిషోర్ ఝా గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్, మన హన్మకొండ సంబంధించినటువంటి ఒక వరంగల్ సంబంధించినటువంటి ఒక, అదేవిధంగా ఏసీపీ కాజీపేట్ గారు, మన పుప్పాల తిరుమల్ గారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అందరూ అధికారులు, సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా పదాధికారులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం లోపల వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలను అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించినందుకు ఈ ఆర్బిట్ స్కూల్ యొక్క యాజమాన్యము, అదేవిధంగా జేడీ ఫౌండేషను కలిసి సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇది పిల్లల్లో ఉండేటువంటి యొక్క ఆ సృజనాత్మకమైనటువంటి శక్తిని బయటికి తీయడంలో ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి మనసా వాచా కర్మ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్.